Welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం ఆల్రెడీ 29 to 6 తారీఖు వరకు మనకి వచ్చేసి ఎగ్జిబిషన్ సేల్ ఒకటి రన్ అవుతుంది. చాలా తక్కువ మార్జిన్స్తో మనం సేల్ అయితే రన్ చేస్తాం. ఇవి ఎవరైనా ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే చాలా తక్కువ మార్జిన్లో పెడుతున్నాం కాబట్టి ఫార్వర్డ్ చేసే వాళ్ళకి కూడా బెనిఫిట్స్ ఉంటాయి. ప్లస్ మనం ఏంటంటే ఈ శారీస్ అన్ని ఈ రోజు చేసే శారీస్ అన్ని మనకి కాస్ట్లీ, అంటే మార్కెట్లో మనకి 50-60 అలా ఉంటుంది. అందరూ అనుకుంటారు మీరు ఇంత తక్కువకి ఎందుకు ఇస్తున్నారు. మన వీవర్ నుంచి మళ్ళా షాప్కి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి ఏజెన్సీ పోయి అక్కడ నుంచి పోయే లోపల శారీ కాస్ట్ అనేది చాలా పెరుగుతుంది. మనం వీవర్స్ అంతా చాలా మందిని గ్యాదర్ చేసుకొని చాలా తక్కువకి ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఓన్లీ 10 డేస్ మాత్రం ఈ సేల్ ఉంటుంది, మళ్ళీ రేట్స్ ఇలా రావు, అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇస్తారనుకునేది ఉండదు. ఓన్లీ 10 డేస్లో ఎవరు సేల్లో కొంటారో వాళ్ళకి మాత్రమే ఈ రేట్స్ అనేవి తక్కువ దొరుకుతాయి. ఇది మార్కెట్ ప్రైస్ మనకి 45 to 50, అంటే ప్యూర్ జరీ ఉంటుంది. మీరు చెక్ చేసుకోవచ్చు కావాలంటే కూడా, అది కూడా ఓకే. చాలా తక్కువ ప్రైస్కి మనం 35,000కి ఈ సారీ ఇచ్చి మళ్ళీ వర్క్ కూడా ఫ్రీ ఇస్తాం కస్టమర్కి. వెడ్డింగ్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వీటిలో చేస్తున్నాను. ఆల్రెడీ బయట తెచ్చిన శారీస్ కూడా మీకు చూపిస్తాను. ఆ సేమ్ శారీస్ రేట్స్ కూడా వేరియేషన్ చూసుకోండి. చాలా తక్కువ ప్రైస్ మనకి ఏంటంటే 29 to 6 తారీఖు వరకు ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. మళ్ళీ రేట్స్ అయితే రావండి. ప్రజెంట్ ఈ 10 డేస్ మాత్రమే సేల్ ఇలా ఉంటుంది అని ఇవ్వడానికి మాత్రమే మనము చాలా తక్కువకి ఇవ్వాలనే కాన్సెప్ట్తో చేస్తున్నాం అనమాట. వీటిలో వేరే మోడల్స్ కూడా చూపిస్తాను. ఈ శారీ కూడా మనకి వెడ్డింగ్ కలెక్షన్ శారీ, మార్కెట్లో బాగా చూసుకోండి, చాలా చాలా కాస్ట్. అంత అమౌంట్ సేవ్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా షాపింగ్. వెడ్డింగ్ కలెక్షన్ గోల్డ్ శారీకి పింక్ బార్డర్, ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇలా వీవర్స్ లో ఉంటుంది. ఈ శారీ ప్రైస్ చాలా కాస్ట్, మీరు చెక్ చేసుకోండి షోరూమ్స్ ఎంత ఉంటాయో చూసుకోండి. మీకు ఇంత తక్కువ బడ్జెట్ అయితే హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. చాలా చాలా తక్కువ ప్రైస్ దొరుకుతాయి అనమాట. శారీస్ అన్నీ కూడాను ప్యూర్, ఆలోచించుకొని షాపింగ్ చేసుకోండి. అడవురు కాంబినేషన్ శారీ మనకి ప్యూర్, ఇది వెండి అంటే సిల్వర్ జరి గోల్డ్ మిక్సింగ్ తో ఇది నేత జరుగుతుంది. ప్యూర్ బ్రైడల్ శారీ ఇది అనమాట. ప్యూర్ వెండి శారీస్. ఇవి రేట్ వచ్చేసి మనకి 40-45 థౌజండ్స్ ఉంటాయి మినిమం, అంటే 60 వరకు ఉంటుంది. దాంట్లో మనకి వేరే కస్టమరు సేమ్ శారీస్ తెచ్చారు, సేమ్ ఐటము, మళ్ళీ మనకి ఏంటంటే సేమ్ రేట్ అనమాట. ఇంత కాస్ట్ ఉన్న శారీస్ మనం 25,000కి ఓన్లీ సేల్ ఇచ్చి మళ్ళీ 5,000 ఫ్రీ ఇస్తున్నాం అనమాట. అంటే మీరే చెప్పండి, చాలా తక్కువ ప్రైస్. ఫస్ట్ మీరు వచ్చి చూస్తే కానీ మీకు అర్థం కాదు. చాలా మంది ఉండేవాళ్ళు అనుకున్న అలా కాదండి. సరే ఆల్మోస్ట్ వాళ్ళు చాలా మంది కొనుక్కున్నారు, వాళ్ళు కూడా వేరే వాళ్ళకి చెప్పండి. చాలా తక్కువ, చాలా తక్కువ ప్రైస్కే మనం సేల్ అయితే రన్ చేస్తాం అనమాట. ఈ సారీ కూడా ఫుల్ బ్రైడల్, మొత్తం గోల్డ్. ఆ గోల్డ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది అనమాట సారీ అవుట్ఫిట్స్కి వచ్చేసరికి. ఈ సారీ కూడా మనకి చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కాన్సెప్ట్ కావాలని చాలా మంది తీసుకుంటున్నారు అనమాట. శారీస్ అన్ని కూడా ఇదే కాన్సెప్ట్ కావాలనుకుంటున్నారు. ఎందుకంటే వీటి ఫోటో అవుట్ఫిట్ చూపిస్తాను ఒకసారి చూడండి.
ఇలా వస్తుంది అనమాట. శారీ వచ్చే అవుట్ఫిట్ మనకి ఈ స్టైల్లో ఉంటుంది. సేమ్ ఇదే సేమ్ శారీ ఇది అనమాట. మీరు అక్కడ చూసి బాగుంది ఇక్కడ అనుకుంటే కాదు, ఇవన్నీ ప్యూర్ 45,000 ఉన్న శారీస్ 50-60 వరకు ఉన్నవి కూడా టోటల్ మనకి ఓన్లీ 25,000 విత్ 5,000 వరకు free. Next colour combination sari మనకి ఫుల్ గోల్డ్. ఇది ఎంత సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, సెల్ఫ్ లోనే ఉంటుంది. ఈ శారీస్ అన్ని పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అన్ని కట్టుకున్నప్పుడు చాలా బాగుంది అనుకుంటారు ప్రతి ఒక్క కస్టమర్ కూడా. ఎందుకంటే చాలా బాగుంది మనం అంతా తీసుకోలేమని. కానీ అవన్నీ కూడా మనకి అందుబాటు రేట్లో మనం ఇప్పుడు తీసుకొచ్చడం జరిగిందనమాట. మనకి ఇవి తక్కువ రేటుకి మనకి సేల్ ఉంది కాబట్టి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఈ సారీ అవుట్ఫిట్ వచ్చేసరికి సేమ్ ఇలా ఉంటుందన్నమాట. ఇలాంటి అవుట్ఫిట్ కావాలనుకునే మ్యారేజెస్ వాళ్ళు ఉంటే ఈ సారీ ఇలా షాపింగ్ చేసుకోవచ్చు. మన వర్క్ కూడా సేమ్ ఇదే మోడల్లో మనం ఇవ్వడం అయితే జరుగుతుంది కస్టమర్కి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ శారీ మనకి ఆల్ ఓవర్ సిల్వర్ ప్యూర్ వెండి జరీ ఉంటుంది. ఈ శారీస్ బడ్జెట్ మనకి 60 to 70,000 రేంజ్లో మొత్తం కూడా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మనకు కంప్లీట్ ఇంత తక్కువ ప్రైస్లోనే మనం సేల్ అయితే ఈ 10 days only sale purpose వల్లే మనం చాలా తక్కువ కాస్ట్కి ఇస్తామన్నమాట. మీరు కావాలంటే హ్యాపీగా చూసే తీసుకోండి, ప్రాబ్లం అయితే రాదు. ప్యూర్ ఈ సారీ కూడా బాగుంది. ఈ సారీ అవుట్ఫిట్ వచ్చేసరికి మనకి ఈ కాంబినేషన్ వస్తుంది అనమాట. ఇవి చాలా మంది కూడా లైక్ చేస్తున్నారు same combination. Next colour combination sari మనకి మొత్తం కూడా గోల్డ్ సిల్వర్ మిక్స్ అయిపోయి క్రీమ్ బేస్ వస్తుంది అనమాట శారీ. ఈ శారీ అవుట్ఫిట్ చాలా బాగుంటుంది. ఈ శారీస్కి ఎవరికన్నా ఆపోజిట్ బ్లౌజ్ అయితే మనకు ఫుల్ మెరూన్లో వర్క్ జరుగుతుంది అనమాట. ఈ శారీ అవుట్ఫిట్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటాయి. ఇవన్నీ కాస్ట్లీ శారీస్ అనమాట. కొద్దిగా హెవీగా రిచ్గా ఉండేవాళ్ళు, అంటే చాలా మంది హెవీగా తీసుకోవాలి అనుకునే వాళ్ళు తీసుకుంటారనమాట. ఈ శారీ అవుట్ఫిట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఈ శారీస్ అన్ని మనకి ఇక్కడే దొరికేస్తాయి, అన్ని కూడా డిజైనర్ వైజే దొరుకుతాయి అనమాట. మనం వెతకాల్సిన అవసరం లేదు, టోటల్ డిజైనర్ శారీస్ అన్ని కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి అనమాట. కాంబినేషన్ శారీ మనకి మంచి బ్లూ, ఇది కూడా ప్యూర్ సిల్వర్ ఉంటుంది. దీంట్లో సిల్వర్ విత్ బోర్డర్ లో గోల్డ్ తో మనకి నేత జరుగుతుంది అనమాట. ఇది ప్యూర్ శారీ. ఇది కూడా మార్కెట్ మనకి 50,000 to 60,000 వరకు మార్కెట్ లో ప్రైస్ ఫుల్ నడుస్తుంది అనమాట. ఇలాంటి శారీస్ కూడా మనకి తక్కువ కావాలంటే మీరు వచ్చి తీసుకోండి, ఎందుకంటే ఇంత కాస్ట్లీ పీస్లు అన్నప్పుడు కొంతమంది ఆలోచిస్తారు కాబట్టి. ఈ సారీ అవుట్ఫిట్ అయితే మనకి చాలా చాలా బాగా వస్తుంది అనమాట శారీ. ఇది వచ్చి మనకి ఎలా ఉంటుందో అవుట్ఫిట్ చూపిస్తాను. ఇలా కావాలి అంటే ఈ కలర్ కాంబినేషన్లో కావాలి అనుకునే వాళ్ళు ఎక్కువ మ్యారేజెస్కే ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ దొరికేస్తాయి. మీరంతా సెట్ చేసుకుంటారు కదా, అన్ని పీసులు ఇక్కడే ఉంటాయి మనకి అనమాట. ఐటమ్ అంతా ఇక్కడే ఉంటుంది. మనకి చాలా బాగుంది. మీకు చూపించినవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ మనకి పేస్టల్ షేడ్స్లో శారీస్ అనమాట. అసలు ఇవి ఎంత బాగుంది చూడండి. చాలా తక్కువ ప్రైస్కి కస్టమర్ తీసుకుంటే చాలా హ్యాపీ అవుతారనమాట. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత హెవీ బడ్జెట్లో శారీస్ మనం ఇవ్వడం అనేది చాలా గ్రేట్ అంటున్నారు. కొంతమందికి నచ్చుతున్నాయి అంటే చాలా మంది కూడా బాగుందని తీసుకుంటున్నారు. అందుకని మీరు కూడా ట్రై చేయండి. ఈ ప్రైస్ అయితే మళ్ళా మళ్ళా రాదనమాట. మనకి ఇంత తక్కువ ప్రైస్లో రావడం అనేది జరగదు. ఈ 10 days mega offer సేల్లో హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకోండి. పట్టు శారీస్ ఎవరికైనా షేర్ చేయండి. మీరు కాస్ట్లీ కూడా చాలా మంది కొంటారు కాబట్టి మరి అంత మనకి ఎగ్జిబిషన్ సేల్ మనకి 1500 స్టార్ట్ అయిపోతుంది సేల్ అయితే. బట్ ఏంటంటే అన్నీ కూడా దొరుకుతాయి ఇక్కడ.
ఈ సారీస్ అన్ని బాగున్నాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి అందరికీ. ఎవరన్నా ఉంటే ఆన్లైన్ షాపింగ్ అయితే కాస్ట్లీ సారీస్ కంటే మీరు వచ్చి చూసి తీసుకోండి, చాలా తక్కువ ప్రైస్కి. అసలు ఈ సారీ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ సారీ అవుట్ఫిట్ అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట. అంటే కస్టమర్ వచ్చి చాయిస్ చేసుకుంటుంటారు, ఇలా కావాలి మాకు, చాలా బాగుంటది అక్క ఇలాంటివంటే. అందుకని అలా సేమ్ ఉన్న ఐటమ్సే మనం తెప్పించి కస్టమైజ్ చేసి మరి ఇస్తున్నాం అనమాట. సారీస్ అయితే ఏవి కూడా అసలు మనం తీసి ఇవ్వలేదు, చాలా బాగుంటాయి సారీస్ అన్ని కూడా. అవుట్ఫిట్ బాగా వచ్చే సారీస్, రిచ్గా ఉండే సారీస్ ఉంటాయి అన్నమాట. Thank you.